Hello hi, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మా చిన్న పాపకైతే ఇంజెక్షన్ వేయించడానికి వచ్చామండి. మా ఇంటి నుంచి వెళ్ళి 5 మినిట్స్ జర్నీ అంతే, దగ్గరలోనే ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాను. ఏందబ్బా ఇట్లుందని చూస్తున్నారా? అదైతే ఎప్పుడో మా చిన్నగా ఉన్నప్పటి నుండి అట్లానే ఉందండి. అది వేరే దగ్గర అయితే ఏం కొత్తగా కట్టించలేరు. లోపలికి అయితే ఎంటర్ అయితే ఇట్లా ఉంటుంది చూడండి ఒకసారి. పాతగా ఉంటుంది, బట్ ట్రీట్మెంట్ అయితే బాగుంటుందండి వాళ్ళ దగ్గర. చూడండి ఒకసారి. ఫస్ట్ వెళ్ళంగానే కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాము. ఈమెనే మా ఆశా వర్కర్, మా గల్లీకి ఆశా వర్కర్. తర్వాత వచ్చేసి ఇంజెక్షన్ ఇస్తుంది. ఈ ఇంజెక్షన్ ఇచ్చేట ఆమెనే అండి సిస్టరు. బాగా ఒక 1 మినిట్ అట్లా ఏడ్చిన తర్వాత అయితే నార్మల్గానే ఉంది. ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత 3rd month injection ఇది. ఇంజెక్షన్ తీసుకొని అయితే ఇంటికి వస్తున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే
దాకో చాలా
బాగానే ఉంది. వెళ్ళంగానే అయితే ఐస్ పెట్టమని చెప్పిండ్రు అక్కడే. కాబట్టి ఇక నెగ్లెక్ట్ చేయొద్దు అనేసి వచ్చిన వెంబడే ఐస్ పెట్టినాను. తర్వాత బాగానే ఆడుకుంది. చూడండి ఇప్పుడు హాయ్ చెప్తున్నాను అందరికీ. ఒకసారి ఇంజెక్షన్ చేయించుకోవడానికి చూస్తున్నాను. పిల్లలు ఏడుస్తుంటే అసలు చూడలేము కదండి. బట్ మా చిన్న పాప అయితే బాగానే ఉంది, ఏడవలేదు. ఇంటికి వచ్చినాక కూడా హ్యాపీగానే ఆడుకుంది. ఒక 2 టైమ్స్ ఏమో అట్లా ఏడ్చింది. నేను నెగ్లెక్ట్ చేయకుండా వచ్చిన వెంబడే అయితే ఐస్ పెట్టిన. ఐస్.
చిన్న పాప.